అందరికీ నమస్తేనండి. మన పొన్నం ప్రభాకర్ గారు నిన్న జరిగిన బీఆర్ఎస్ సభ అట్టర్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పడం జరిగింది. అవును సార్, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మీరు ఇచ్చిన 14 గ్యారెంటీలు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మీరు ఇస్తామన్న 2 లక్షల రుణమాఫీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మీరు ఇస్తామన్న మహిళలకు 2500 అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మీరు ఇస్తామన్న గిట్టుబాటు ధర పైన 500 రూపాయల బోనస్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మీరు ఇస్తామన్న కళ్యాణి లక్ష్మికి ఒక తులం బంగారం ఇస్తామన్నారు, అది కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మొత్తం చెప్పాలంటే మీ ప్రభుత్వమే ఒక అట్టర్ ఫ్లాప్ అయిపోయింది సార్. నిన్న జరిగిన బీఆర్ఎస్ సభని మీరు జూబ్లీ హిల్స్లోని రేవంత్ రెడ్డి గారి ఇంట్లో అందరూ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కలిసి చూడడం జరిగింది. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మాట్లాడుతున్నప్పుడు మీ యొక్క నాయకుల పేర్లు ఎవ్వరి పేరు తీయలేదు. సీఎం రేవంత్ రెడ్డి పేరు కూడా ప్రస్తావించలేదు. అప్పుడు మీ తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలో మీకు అర్థమై ఉండదు, అర్థమై ఉంటుంది. కానీ ఇంకోటి, నిన్న జరిగిన సభ యావత్ తెలంగాణ కాదు, భారతదేశాన్ని కదిలించింది తెలుసా అండి. మామూలు కాదు, 1 మిలియన్, 10 లక్షల మంది హాజరయ్యారు. అక్కడ ట్రాఫిక్ను చూస్తుంటే.